ట్రూ ఆఫ్ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు, అవినీతి విద్యుత్ ఒప్పందాలు రద్దు చేయాలని ఏపీఈఆర్సీ భవన్ ముందు ఆందోళన నిర్వహించిన ppss బహిరంగ విచారణ సందర్భంగా ఏపీఈఆర్సీ చైర్మన్ దృష్టికి సమస్యలను తీసుకువెళ్లిన వ్యాపార, వాణిజ్య, పట్టణ పౌర సంక్షేమ సంఘం. విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం మాటపై నిలవాలని, గత ప్రభుత్వం చేసుకున్న అవినీతి విద్యుత్ ఒప్పందాలను, స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని ఏపీ ఈఆర్సీ భవన్ ముందు పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ధర్నాలో వ్యాపార, వాణిజ్య యజమానుల సంఘాలతో పాటు పలు కాలనీల అసోసియేషన్ల ప్రతినిధులు పాల్గొన్నారు. ధర్నాకు ఎం నాగరాజు అధ్యక్షత వహించారు. అనంతరం బహిరంగ విచారణ సందర్భంగా రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షులు కె రామచంద్రారెడ్డి, కాలనీల అసోసియేషన్ల ప్రతినిధులు న్యాయవాది ఆర్ చంద్రశేఖర్, ఎస్ మాణిక్యారెడ్డి మాట్లాడారు. ప్రస్తుతం ఉన్న కరెంటు బిల్లులనే చెల్లించలేక ఇబ్బంది పడుతున్నామని అన్నారు. సూక్ష్మ, చిన్న పరిశ్రమలు మూతపడుతున్నాయని, వ్యాపారాలు మానుకొని ఇతర ప్రాంతాల్లో ఉద్యోగాల వ్యాపారాలు మానుకొని ఇతర ప్రాంతాల్లో ఉద్యోగాల కోసం తమ పిల్లలు వలసపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ట్రూ ఆఫ్ ఛార్జీలు విధించడం, స్మార్ట్ మీటర్లు పెట్టడం ఉపసంహరించుకోవాలని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి చైర్మన్ రామ్ సింగ్ ను కోరారు. ఏపీఈఆర్సీ భవనాన్ని తగిలించకుండా కర్నూలు అనే కొనసాగించాలని కోరారు. పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి మాట్లాడుతూ, అతివృష్టి, అనావృష్టితో పాటు పారిశ్రామిక అభివృద్ధి జరగకపోవడం వల్ల రాయలసీమ జిల్లాలు వెనుకబడ్డాయని అన్నారు. రెండు మండలాలు మినహా రాష్ట్రంలోనే తలసరి ఆదాయం తక్కువగా ఉన్న ప్రజలు కర్నూలు జిల్లాలోనే ఉన్నారని అన్నారు. బాగా అభివృద్ధి అయిన ప్రాంతానికి, వెనుకబడ్డ ప్రాంతానికి ఒకే రకమైన కరెంటు ఛార్జీలు ఎలా వేస్తారని ప్రశ్నించారు. ఒకప్పుడు కర్నూలులో నలభైకి పైగా ఉన్న ఆయిల్ మరియు రైస్ మిల్లులు నేడు ఆ సంఖ్య పదికి తగ్గిందని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ కాలనీల అసోసియేషన్ల ప్రతినిధులు D Srinivas Reddy, B Nagendra, M D Yunus, C V Varma, K Nagarajarao, S R Goud, న్యాయవాది T Suresh Maharaju, M Suresh Reddy, B Nagendra, P Rustamvali, N Maddileti, B Vannur Saheb తదితరులు పాల్గొన్నారు.
ఏర్పడితే వాళ్ళు ఎవరు చెప్పుకోవాలి? అసలు వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుని మొత్తం నేనే బ్యాలెన్స్ బయట వేయించుకుంటా. నా దగ్గర నుంచి బ్యాలెన్స్ చేసుకోవడానికి నా సెల్ ఫోన్లో ఆ కనెక్షన్ లేదు. మళ్ళీ ఇలాంటి వాళ్ళు చదువులేని వాళ్ళు, తర్వాత వృద్ధులు, తర్వాత ఇబ్బందికర చాలా పరిస్థితుల్లో అనేది గవర్నమెంట్ ఖచ్చితంగా విత్డ్రా చేసుకొని ప్రజలు సహకారం చేయాలని బాలాజీ డెవలప్మెంట్ సొసైటీ మాణిక్ రెడ్డి గారిని నేను కోరుకుంటున్నాను.
రేట్లు ప్ర- ప్రతిపాదించడం చాలా ఎక్కువగా ఉంది. ముందే మాది ఎస్ఎస్ఐ యూనిట్, చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాం మేము. ఈ పరిస్థితిలో ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్పి మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు బాగా చెప్తున్నారు. కానీ ఈ నియంత్రణ లేకుండా విద్యుత్ ఛార్జీలు పెంచడం వలన మా చిన్న చిన్నపాటి ఎస్ఎస్ఐ యూనిట్లు బాగా దెబ్బతింటున్నాయి. ఈ ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో మమ్మల్ని కూడా కలుపుకొని మమ్మల్ని కూడా సహాయం చేస్తే మేము బాగుంటాము. కాకపోతే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ పిలిపించి కోటి కోటాను కోట్లు పెట్టుబడి పెట్టే పరిస్థితిలో మేము లేము. మాదంతా చిన్న ఎస్ఎస్ఐ యూనిట్లు. మాలాంటి యూనిట్లు కొన్ని లక్షలు ఉన్నాయి. ఇట్లాంటి యూనిట్లను పట్టించుకోకుండా పెద్ద పెద్ద కంపెనీలను పట్టించుకొని గవర్నమెంట్ మాకు సహకరించాలని మేము చేస్తున్నాం. మేము.
అయిన జిల్లాలకు, వెనుకబడిన జిల్లాలకు ఒకే రకమైనటువంటి విద్యుత్ ఛార్జీలు విధించడం అనే దాన్ని పట్టణ పౌర సంక్షేమ సంఘంగా అభ్యంతరం తెలియజేస్తున్నాం. రాయలసీమలో అతివృష్టి, అనావృష్టి, పారిశ్రామికంగా కావాల్సినంత అభివృద్ధి కాకపోవడం వల్ల ప్రజల కొనుగోలు శక్తి పెరగడం లేదు, ఉపాధి దొరకడం లేదు. ఉన్న చిన్న చిన్న పరిశ్రమలు, సూక్ష్మ చిన్న మధ్యతరగతి పరిశ్రమలన్నీ కూడా వందల కొద్దీ మూతపడిపోతూ ఉన్నాయి. నిరుద్యోగ సమస్య పెరుగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కరెంటు ఛార్జీలు పెంచడం భావ్యం కాదు. జిల్లాలో కొన్ని వేల ఎకరాలు సోలార్ ప్లాంట్ల కొరకు ఇచ్చారు రైతులు, ప్రజలందరూ. అభివృద్ధి అన్నారు. సరే, అభివృద్ధికి మేము ఆటంకం కాదు. కానీ మా జిల్లాలో భూములు తీసుకొని మా ఏరియాలో ఉండే ఎండను ఉపయోగించుకొని కరెంటు తయారు చేసి ఈ జిల్లాలో ఉండే వారికి ఒక్క రూపాయి కూడా రాయితీ ఇవ్వడం లేదు. ఇది ఏం న్యాయం అని చెప్పి ఆలోచించాలని చెప్పి పెద్దల ద్వారా ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నాం. మా భూములు వేల ఎకరాలు ఇచ్చినాము, కరెంటు తయారవుతుంది. ఈ జిల్లాలో ఉండే రైతులకు మాత్రం ఆ భూమి ఇచ్చిన రైతుకు కూడా కరెంటు బిల్లు తగ్గించడం లేదు, మళ్ళీ పెంచుతూ ఉన్నారు. సంవత్సరం ఇల్లు ఖాళీ చేసిపోయినాడు, ఆయనను పట్టుకొచ్చినారు. ఆయన కరెంటు బిల్లు కాల్చినాడు, ఇల్లు ఖాళీ చేసిపోయినాడు. బిల్లు కట్టమంటే నాకేం సంబంధం అంటున్నాడంటే ఏం చెప్పాలా పంచాయతీ? కాబట్టి ప్రభుత్వం దగ్గరికి పోండి అని చెప్పాను నేను. ప్రభుత్వం కారణం లేరు, ప్రజలు ఇబ్బందులలో ఉన్నారు, కష్టాలలో ఉన్నారు, ఈ వలసలు పోతా ఉన్నారు. అలాంటి జిల్లాలో స్మార్ట్ మీటర్లు పెట్టి ఉదయం ఒక రకం, మధ్యాహ్నం ఒక రకం, రాత్రి ఒక రకం, ఇరవై నాలుగు గంటల్లో మూడు రకాల కరెంటు బిల్లులు. కాబట్టి కష్టాల్లో ప్రజలు ఉన్నప్పుడు ఈ రకం అంటే ఇంకా ఇప్పుడు ఇక ఉదయం కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది స్మార్ట్ మీటర్ల ద్వారా, కాబట్టి మేము చట్నీకి అది వేడి నీళ్ళకు వాడుకోకూడదు. పోనీ గ్యాస్తో తయారు చేసుకుందామా, గ్యాస్ రేటు పెరిగింది. కట్టెలు వాడదామా, చెట్లు కొట్టాలి. ఇప్పుడే కాలుష్యం పెరిగిపోయింది. అంటే ప్రజల్ని ఎటు పంపిస్తున్నారు?
ఉదయం పూట మీరు టిఫిన్ చేసుకోవద్దండి, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది. ఎందుకంటే డిమాండ్ ఉన్న సమయం ఉదయం పూట డిమాండ్ ఉండేది, డిమాండ్ లేని మూడు రకాలు పెట్టారు. అంటే డిమాండ్ ఎక్కువ ఉన్న సమయంలో ఇంటికి అల్లుడు బంధువులు వస్తే కూడా ఒరే బాబు ఇది డిమాండ్ టైము, మీరు కరెంటు వాడొద్దండి, కొంచెం కూర్చోండి అని చెప్పాలా. ఇంటికి ప్రాణాలు కాపాడాలంటే విద్యుత్ ఉండాలా, డాక్టర్తో పాటు విద్యుత్ కూడా చాలా అవసరం. అట్లాగే ప్రజలంద కోట్లాది మంది ప్రజలకు కావాల్సిన వస్తువులన్నీ సరుకులన్నీ తయారు కావాలంటే విద్యుత్ అవసరం. ఇటువంటి ప్రత్యేకత కలిగినటువంటి అత్యవసరమైనటువంటి విద్యుత్ రంగాన్ని ఒప్పందంలో అవినీతి జరిగింది కాబట్టి అవినీ ఆదానీతో జరిగినటువంటి విద్యుత్ ఒప్పందాల పైన మొత్తం రద్దు చేయాలి. ఆయన మనకు డబ్బులు కట్టాలి, కరెంటు ఛార్జీలు పెంచడం కాదు. మాకు ఆయన విద్యుత్ ఇవ్వలేదు కదా, కాబట్టి ఆయనకు ఫైన్ వేయాలి. రెండు రోజులు లేట్ అయితే మాకు ఫైన్ వేస్తున్నారు. కాబట్టి విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయడంతో పాటు సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలి. ఇది పట్టణ పౌర సంక్షేమ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.